జై భీమ్, జై మాల, జై మాల. మాలల మహాపాదయాత్రకు ఘనంగా స్వాగతం పలికినటువంటి తూప్రాన్ మాల పులిబిడ్డలందరికీ, మెదక్ జిల్లా అధ్యక్షులు సంజీవన గారికి, మా రాష్ట్ర ఉపాధ్యక్షులు అశోక్ గారికి, అదేవిధంగా జై భీమ్ సైనిక దళ రాష్ట్ర కన్వీనర్ ఆసాది పురుషోత్తం గారికి, రాష్ట్ర పొలిట్ బ్యూరో చైర్మన్ రాయకం శ్రీరాములు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు కౌన్సిలర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ మేనేజర్ గారికి, మిత్రులకు, ప్రతి ఒక్కరికి, అంబేద్కర్ సంఘ నాయకులకు, మాల ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున జాతీయ మాలమహానాడు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. జై భీమ్. సోదరులారా, మనం గత ఆగస్టు ఒకటో తారీఖు నుంచి చూస్తూనే ఉన్నాం, జరుగుతున్న పరిణామాన్ని మనం పరిశీలిస్తూనే ఉన్నాం. అన్ని పార్టీలు ఒక్కటైనాయి, మాలల్ని ఏకాకి చేసి ఈరోజు మాలల్ని అణచివేసే కార్యక్రమాన్ని బహిరంగంగా చేస్తుంటారు, ఏదో సాటుగా కూడా కాదు. ఇది మనం ఆలోచించాల్సిన విషయం. ఇది భవిష్యత్తులో మాల అనే పదాన్ని లేకుండా చేయాలంటే వీళ్ళకు ఉన్నటువంటి హక్కుల్ని, వీళ్ళకు ఉన్నటువంటి రక్షణ చట్టాల్ని మొత్తంగా నిర్వీర్యం చేస్తే భవిష్యత్తులో వీళ్ళు ఈ జాతి మొత్తం చెల్లా చెదిరైపోతుంది, కనుమరు కనుమరుగైపోయి ఉండి ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి నిర్ణయాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రజా సంఘాలు, పార్టీలు అన్నీ కూడా ఏకమైన అంటే ఒక్కసారి మనం లోతుగా ఆలోచిస్తే ఈ దేశంలో అంబేద్కర్ భావజాలం పెద్ద ఎత్తున పెరిగిపోతూ ఉంది. ఈ దేశం మూల నలు దేశం దిక్కులు దాటి కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా అంబేద్కర్ భావజాలం పెరుగుతున్నది. ఏకంగా దేశ ఇతర దేశాలలో వాళ్ళ పార్లమెంట్లలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పెడుతున్నటువంటి పరిస్థితి. లండన్ లైబ్రరీలో కావచ్చు, అదేవిధంగా కొలంబియా, అమెరికా కొలంబియా యూనివర్సిటీలో కావచ్చు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఈరోజు మొత్తం ఆవిష్కరిస్తున్నటువంటి పరిస్థితి. ఏకంగా ఐక్యరాజ్య సమితి ఒక అడుగు ముందుకేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చరిత్రను మొత్తం చూసి వారు నిమ్నజాతుల కోసం అంటరానితనానికి అంటరానితనానికి వ్యతిరేకంగా చేసిన పోరాటాన్ని వాళ్ళు మొత్తం నిశ్చితంగా పరిశీలించి ఈ ఆయన యొక్క జయంతి ఏదైతే ఏప్రిల్ ఫోర్టీన్త్ ఉందో దాన్ని ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ఈ ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి రావడం, తర్వాత ఈ ప్రపంచంలో ఎవరికి లేనన్ని విగ్రహాలు డాక్టర్ బాబాసాహెబ్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.